నమస్తే. ఉత్తరప్రదేశ్లో టెన్త్ బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. జోన్పూర్ జిల్లాలో ఒక పరీక్షా కేంద్రంలో ఎక్కువగా ముస్లిం మైనారిటీ బాలబాలికలు పరీక్షలు రాస్తున్నారు. అయితే పరీక్షా కేంద్రం నిర్వాహకులు వెరిఫికేషన్ కోసం ముఖం చూడాలని హాల్ టికెట్ చెక్ చేయడం కోసం వారి బుర్కాలో బుర్కాపై బుర్కాను తొలగించాలి అని అడిగినప్పుడు కొందరు బాలికలు తొలగించి వెరిఫికేషన్ చేసుకొని లోపలికి వెళ్ళి పరీక్ష రాశారు. పరీక్ష రాయడానికి కూర్చున్నారు. కానీ కొంతమంది నలుగురు ఐదుగురు బాలికలు మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో మా బుర్కాను తొలగించాం, మా ముఖ పరీక్షకు మేము మా వెరిఫికేషన్కు మేము ఒప్పుకోము అని చెప్పి వారి తల్లిదండ్రులను పిలిపించుకొని అక్కడ గోల చేయడం జరిగింది. చివరికి పరీక్షా నిర్వాహకులు కే కే పరీక్షా కేంద్రం నిర్వాహకులు అనుమతించకపోవడం వల్ల నలుగురు బాలికలు అసలు టెన్త్ బోర్డ్ ఎగ్జామ్ రాయకుండానే వెనుదిరిగారు. చూడండి, వారిలో ఎంతగా ఛాందసవాదాన్ని బాల్యం నుంచి నింపారు అన్నది మనం ఇక్కడ గమనించాలి. ఒక విద్యార్థికి టెన్త్ ఎగ్జామ్ అనేది, టెన్త్ బోర్డు పరీక్ష అనేది జీవితంలో చాలా కీలకం. ఒక మత విశ్వాసం కోసం మేము మా జీవితాన్ని కూడా మేము బలి చేయడానికి సిద్ధమని ఆ బాలికలు సిద్ధమయ్యారంటే వాళ్ళని ఎంతగా వీళ్ళు చిన్నప్పటి నుంచి మతం పట్ల ప్రేరేపించి పెంచి ఉంటారో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి విద్యా విధానాన్ని బా బాలబాలికలు ఈ విధంగా మత ఛాందస్సులుగా తయారు కాకుండా వారికి సరైన విద్యను, సరైన మార్గాన్ని చూపించడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.